Hello friends, welcome back to our channel. మన భారతదేశం అనేక శతాబ్దాలుగా విజ్ఞానానికి, తత్వశాస్త్రానికి, ఆధ్యాత్మికతకు నిలయంగా నిలిచింది. ప్రపంచం ఇంకా మూఢనమ్మకాల మధ్య తిరుగుతూ ఉండగా మన పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు విశ్వం గురించి అద్భుతమైన విషయాలను వెల్లడించాయి. ఈ విషయాలు ఇప్పుడు ఆధునిక శాస్త్ర జ్ఞానంతో సరిసమానంగా ఉండటం హిందూ మతం కాలానికంటే ముందే ఎంత అభివృద్ధిలో ఉందో నిరూపణగా నిలుస్తోంది. భూమి నిశ్చలమైనది అని నమ్ముతున్న రోజుల్లో మన ఋషులు భూమి గుండ్రంగా తిరుగుతుందనే విషయాన్ని స్పష్టం చేశారు. ఉదాహరణకు భగవద్గీతలో తల్లి భూమి గురించి చెప్పిన తత్వం, భూమి గురుత్వాకర్షణ శక్తిపై అభిప్రాయాలు, ఇవన్నీ అప్పట్లో చెప్పడం ఒక విశేషం. వేదాలలో అణువు గురించి చెప్పడం మన ఋషుల విజ్ఞానాన్ని చూపిస్తోంది. కన్యాకుమారి నుంచి హిమాలయాల దాకా ఋషులు పరమాణువు అనే పదాన్ని వాడుతూ ప్రతి వస్తువు చిన్న చిన్న కణాల సమాహారమే అని చెప్పారు. న్యూక్లియర్ భౌతిక శాస్త్రం వెలుగులోకి రాకముందే మన ఋషులు ఈ విషయాన్ని గ్రహించడం నిజంగా ఒక అద్భుతం. మరో అద్భుతం బ్రహ్మం గురించి చెప్పిన తత్వం. ఇది కేవలం ఆధ్యాత్మికంగా కాదు, క్వాంటం ఫిజిక్స్ కోణంలోనూ విశ్లేషణకు తగినది. బహుదా వదంతి అనే వాక్యం అన్నీ ఒకే మూలానికి చెందినవే అనే భావనను తెలుపుతోంది. ఇది బిగ్ బ్యాంగ్ సిద్ధాంతానికి దగ్గరగా ఉంటుంది. ఇది కేవలం మందుల గురించే కాదు, జీవనశైలిపై కూడా స్పష్టమైన మార్గదర్శం. శరీరం మూడు దోషాల ఆధారంగా పనిచేస్తోందన్న తత్వం హోలిస్టిక్ హీలింగ్ను సూచిస్తోంది. ఇప్పటికీ ప్రపంచంలో అనేక దేశాలు ఆయుర్వేదాన్ని అధ్యయనం చేస్తుండడం గమనించాల్సిన విషయం. వాస్తు శాస్త్రం ఇది కేవలం ఇళ్లను ఎలా కట్టాలి అనేది కాదు, శక్తి ప్రవర్తన ఎలా ఉంటుందో విశ్లేషించే శాస్త్రం. ఆధునిక ఫెంగ్ షూయ్ కూడా వాస్తువును అనుసరిస్తోంది. ఇది మన పూర్వీకుల తత్ ఇది మన పూర్వీకుల తాత్విక విజ్ఞానాన్ని తెలియజేస్తోంది. చిత్రంలోనూ మన ఋషులు ఎంతో ముందున్నారు. భాస్కరాచార్యుడు తన కాలంలోనే గ్రహణాల గురించి, గ్రహాల గమనాల గురించి అద్భుతమైన లెక్కలు వేశాడు. ఆయన రాసిన సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో చెప్పిన గణనలన్నీ నేటికి ఖచ్చితంగా పనిచేస్తున్నాయి. అలాగే మన పురాణాల్లో టైం ట్రావెల్, డీప్ స్లీప్, యంత్రాలు మరియు అంతరిక్ష ప్రయాణాల గురించి చెప్పిన దృశ్యాలు కూడా హిందూ మతం ఎంత దూరం ఆలోచించిందో సూచిస్తున్నాయి. ఉదాహరణకు మహాభారతంలో సంజయుడు ధృతరాష్ట్రునికి యుద్ధాన్ని ప్రత్యక్షంగా వివరించడం కేవలం భక్తి మార్గంగానే కాదు, విజ్ఞాన మార్గంగా కూడా ఆ అన్న విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. మన పూర్వీకులు కాలానికి ముందే అనేక విషయాలు కనుగొన్నారు. ఆధునిక శాస్త్రం ఇప్పుడే కనుగొంటున్న విషయాలను మన పాఠశాలలో క్రమంగా మరవడం విచారకరం. కాబట్టి మనం హిందూ మతాన్ని నమ్మడమే కాదు, దాని లోపలి విజ్ఞానాన్ని గౌరవించి తదనుగుణంగా అధ్యయనం చేయాలి. ఈ విధంగా మన సంస్కృతి మీద గర్వంగా ఉండటం ఒక బాధ్యతగా కూడా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.